పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
వినుకొండలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
ఒక మనిషి బ్రతికి ఉన్నాడు అంటే దేవుడు ఆ మనుషుని యొక్క ప్రాణాన్ని కాపాడి తనలో ఉంచితేనే ఉంటారు. ఏ మనుషుడు తనంతట తాను బ్రతకలేడు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఏలియాకు తెలుసు, దేవుడు నా ప్రాణం తీస్తే తప్ప లేకపోతే నా ప్రాణం పోదు అని. ఇప్పుడు ఏలియా అంటున్నాడు, నాకు ఇంత మటుకు చాలును, నా ప్రాణము తీసుకొనుమని ప్రార్థన చేశాను. అతడు బదరీ వృక్షము క్రింద ప్రార్థన చేసి ప్రాణము సొక్కి సొమ్మసిల్లి పండుకున్నాడు. ఓ ప్రక్కన ఆకలి, మరో ప్రక్కన భయము, ఇంకో ప్రక్కన జాగ్రత్తగా వినండి, ఒంటరితనం కదా. ఈ రోజున అందరూ ఉన్న ఎవరు లేని ఒంటరి వాళ్ళుగా ఎంతమంది లేరు? నీ దగ్గర సొమ్ము ఉన్నప్పుడు చాలామంది వస్తారు, నీ దగ్గర ఆరోగ్యం ఉన్నప్పుడు చాలామంది వస్తారు. ఈ సంవత్సరం ఆఖరిలోనికి వచ్చిన బిడ్డ, నీ జీవితం కూడా ఇలా ఆయాసంతో సాగుతోందేమో, ఏమో ఇంతవరకు నాకు గడుపున పిల్లలే పుట్టలేదు, ఏమవుతుందో నా బ్రతుకు అని. ఇంతవరకు నా బ్రతుకులో ఉద్యోగం రాలేదు, ఏమవుతుందో నా జీవితం అని. ఇంతవరకు నాకు వివాహమే కాలేదు, అసలు నా పరిస్థితి ఏమిటో అని. ఇంతకాలం మందులు వాడినా ఇప్పటికీ నాకు రోగం బాగోలేదు, తర్వాత ఎలా ఉంటుందో ఏమోనని. ఈ సంవత్సరం అంతా మా బ్రతుకులు అన్ని అవమానాలు, అన్ని అప్పులే, ఇబ్బందులే, ఎక్కడికి వెళ్ళినా మాకే సహాయం లేదు, ఇంకేమవుతుందో మా బ్రతుకని అనుకుంటున్నారు కదా మీరు. దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. వాస్తవానికి ఇక్కడ ఏలియా అట్లా చావడం దేవుని చిత్తం కాదు. ఏలియాకి దేవుడు అప్పటికప్పుడే చక్కగా వేడి వేడి అప్పములను, చక్కని మాంసమును వేడి వేడిగా వేడి వేడిగా అక్కడ పెట్టాడు. సొమ్మసిల్లి పండుకున్న ఈ వ్యక్తిని తట్టి లేపి, లేగో, ఎందుకో తెలుసా, ఇవి నీకోసమే, ఇవి నీవెప్పుడైతే భుజిస్తావో ఇప్పుడు నీవు శక్తిని పొందుతావు. చప్పటకూడదాం గట్టిగా. అంటే దేవుడు మనుషులుంటే మనుషుల ద్వారా ఇస్తాడు, మనుషులు కనుక లేకపోతే ఆయనే నేరుగా చేసి పెడతాడు. ఆమేన్ చెప్పండి గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. కాకినాడలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ బుధవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, ఎంఎస్ఎన్ చారిటీస్ ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. పాలకొల్లులో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Lions community hall, bus stand దగ్గర, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, Kurnool road, Pedda Dornala. వినుకొండలో డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ గురువారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
పెరవలిలో డిసెంబర్ ఇరవైవ తేదీ శుక్రవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం కర్మేలు ప్రార్థనా మందిరం, గవళ్లపాలెం, ముక్కాముల రోడ్, పెరవలి మండలం, తూర్పు గోదావరి జిల్లా.
మాచర్లలో డిసెంబర్ ఇరవై ఒకటవ తేదీ శనివారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, పల్నాడు జిల్లా.
ఖమ్మంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.
అనంతపురంలో డిసెంబర్ ఇరవై మూడవ తేదీ సోమవారం ఉదయం ఎనిమిది గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, old Ramana Ramesh theatres, Anantapuram.
మాది అనపర్తి మండలం పెడపర్తి అండి. మాది పది సంవత్సరాల నుంచి మందులు వాడుతున్నాడండి నా భర్త అయితే. ఆయన మాపులు పొగలు ఎప్పుడు ఏ పూట మందు వేసుకో బెళ్ళ వేసుకోకపోతే ఆ పూట దారి ఉండేది కాదండి. మేము ఇక్కడికి వచ్చి మూడు నెలలు అవుతుందండి. ఈ నెలతోటి అతనికి లివర్ కంపలాంటి ఒకటి అండి. అక్కడ అన్నం తింటుంటే గుండెకాడ నొప్పి కింద వచ్చేసేదండి. తనే కష్టపడాలా. జీవితంలో మేము ఎన్నో నష్టపోయాం. మాకు ఎవరూ లేరండి, దేవుడే దిక్కు. టీవీ స్పాన్సర్ చేసుకుందామని అనుకున్నామండి. ఇది మూడో నెల అండి. మా భర్త గారికి అయితే బాగుందండి ఆరోగ్యం. ఈ పది సంవత్సరాల నుంచి మందులు ఆడుతున్నాడు కానీ ఈ మూడు నెలలు కూడా ఒక బిళ్ళ కూడా వేసుకోలేదండి. ఆయనకు ఆయనే లేచి పనికి.
దేవునికి స్తోత్రములు కలుగును గాక. చూచుచున్న మీకు క్రీస్తు యేసునందు కృపాక్షేమములు అనుగ్రహించబడును గాక. ప్రియ దేవుని పిల్లలారా, జనవరి పదిహేను, పదహారు, పదిహేడు తారీఖుల్లో Siluvamission ప్రధాన కేంద్రమైన Addada స్వస్థతశాలనందు సిలువ పండుగలు జరుగుచున్నవి రమ్మని మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. జనవరి పదిహేనవ తారీఖు అనగా బుధవారం నాడు బలిపీఠము దగ్గర నేనును నా ఇంటి వారును వచ్చిన జనసమూహము మోకాళ్ళుని ప్రార్థన చేసి అక్కడ నుండి తెల్లని పావురాలను తీసుకుని వచ్చి కోనేరులో నుండి బయలుదేరి సిలువమెట్లు వెక్కి ప్రార్థన చేసి ప్రభువుని వేడుకొని ప్రార్థనాపూర్వకంగా ఆ పావురములను విడిచి సిలువ పండుగలు ప్రారంభించడం జరుగుతుంది. ఎలాగూ మొదటి రోజు ప్రారంభించబడి రెండవ రోజైనటువంటి పదహారవ తేదీ గురువారం నాడు ప్రార్థించి ఆశీర్వదించిన అంజూర ఫలాలు వచ్చిన జనసమూహం అంతటికీ ఉచితముగానే ఇవ్వటం జరుగుద్ది. అనేక మంది రోగులు బాగుపడడానికి, సంతానం లేని వారు బిడ్డలను పొందడానికి ఈ ఫలములను భుజించిన తరువాత ప్రార్థనాపూర్వకంగా కోనేరులో దిగుతారు. మోకాళ్ల మీద సిలువ మెట్లు వెక్కి ప్రార్థన చేసుకుంటారు.
ప్రభువులో బలపరచబడతారు. కన్నీటి ప్రార్థనలతో దేవుని వేడుకుంటారు. ఇక మూడవ రోజైనటువంటి పదిహేడవ తేదీ ప్రార్థించి ఆశీర్వదించిన తైలములతో అభిషేకించిన విలువైనటువంటి యేసునామములో ఆ సిలువలను తీసుకుని వెళ్తారు. వాళ్ళు మేలు జరగాలనుకున్న ప్రతి వాళ్ళు వాళ్ళ ఇంటిలో పెట్టుకుంటారు. ఇక పదిహేడవ తేదీ సాయంత్రం ఏడు గంటలకి ప్రార్థనాపూర్వకంగా బలిపీఠం దగ్గర నుండి బయలుదేరి కోనేరులో నుండి వెళ్ళి సిలువ మెట్లు ఎక్కి ముఖ్యమైన ఒక ఏడు కోరికలు ప్రభువా నా జీవితం ముందు నెరవేర్చవా అని రోగులైన వారే కానీ, సొంత ఇల్లు లేని వారు కానీ, ఉద్యోగం లేని వారు కానీ, వివాహం కాని వారు కానీ, వింటున్నారా? వ్యాపారాలలో, మోటార్ ఫీల్డ్లలో, రకరకాల రూపాలలో, చెరువులలో నష్టపోయిన బిడ్డలు మమ్మల్ని ఆశీర్వదించు ప్రభువా అని ప్రార్థన చేసుకుంటారు. క్యాండిల్ వెలిగించి ఆ వెలుతురులో ప్రభువుని వేడుకుంటారు. అలా వేడుకొని అనేక మంది దీవించబడ్డారు. నా ప్రియ దేవుని పిల్లలారా, మీరు కూడా రండి. ఎలా రావాలో చెప్తాను వినండి. కృష్ణా జిల్లా గుడివాడ పట్టణానికి రండి. గుడివాడ పట్టణానికి రాష్ట్రం నుండి ఇతర రాష్ట్రాల నుండి బస్సులు, రైళ్లు విస్తారంగా ఉంటాయి. మీరు గుడివాడలో దిగి Addada ప్రార్థనకు వెళ్ళాలంటే చాలు, ఆటో వాళ్ళు పదహైదు నిమిషాలు తీసుకొచ్చేస్తారు. ఇక్కడ గమనించాలి, ఈ సిలువ పండుగల్లో ఉదయ సాయంకాలపు వేళలో బహుబలమైన శక్తివంతమైన వాక్యం అందుద్ది మీకు. వింటున్నారా? భోజనానికి వసతులకు ఏ లోటు ఉండదు, సమృద్ధి ఉంటుంది. రండి, జీవితంలో ఖచ్చితంగా దీవించబడతారు. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీ జీవితానికి ఆశీర్వాద సంవత్సరంగా తీసుకోండి. God bless you, God bless you all.